అత్యాచారాన్ని, కలకత్తా వైద్య విద్యార్థినిపై జరిగిన హత్యాచారాన్ని శిక్షించాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి, అభయ దోషుల్ని కఠినంగా శిక్షించాలి, అరికట్టాలి, డ్రగ్స్ ని అరికట్టాలి, అరికట్టాలి, సారా లిక్కర్ మత్తు మందుల సేవనాన్ని అరికట్టాలి. దేశవ్యాప్తంగా అల్ల కల్లోలాన్ని అట్టడుగు అట్టడుగు నుంచి హృదయాల నుంచి వెలువడుతున్న ఈ దుఃఖాన్ని కారణమైనటువంటి ఈ ఏదైతే ఉందో అభయ అభయ మీద జరిగిన అత్యాచారం అనేది దేశమే కాదు ప్రపంచంలో నలుమూల దేశాలు నివ్వెరిపోయినంత క్రూరంగా అత్యంత దుర్మార్గంగా జరిగింది. దీనికి ఇది ఈ రోజు కాదు, దీనికి ఎప్పటి నుంచో పునాది పడుతుంది. ఈ రోజు మహిళలు వృద్ధులే కాదు పసి పిల్లల మీద కూడా ఈ రోజు అత్యాచారాలు చేస్తున్నారు. దీనికి కారణాలన్నీ అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకి తెలిసిన నిమ్మకి నీరెత్తి ఉండడమే కాకుండా అత్యంత కీచకులుగా దుర్మార్గులుగా క్రూరంగా తయారు మనుషుల్ని తయారు చేస్తున్నటువంటి మత్తు మందుల్ని, డ్రగ్స్ ని, సారా బ్రాందీ లిక్కర్ని, అవే ఇస్తున్న బెల్ట్ షాపుల్ని, పప్పుల్ని, తెబ్బల్ని, తెక్కల్ని విపరీతంగా వీళ్ళు పెంచి పోషిస్తున్నారు. వీళ్ళు ఆదాయ వనరుగా చూసుకుంటున్నారు. కానీ భారతదేశంలో మహిళలకు రక్షణ అనేది ప్రపంచ దేశాల సూచీతో పోలిస్తే అట్టడుగున ఉన్నదని, అతి చిన్న దేశాల్లోని ఆర్థికంగా పతనమైన దేశాల్లో కూడా మహిళల మీద ఇన్ని దాడులు అత్యాచారాలు జరగలేదని మేము ఈ రోజు ప్రభుత్వానికి చెప్తున్నాము. ఈ రోజు పసిపిల్లల దగ్గర సెల్ ఫోన్లు చూస్తుంటే మాకు వెన్నులో వణుకు పుడుతుంది, ఆ పిల్లలు ఏం చూస్తున్నారని. ఈ రోజు ఎయిత్ క్లాస్ అబ్బాయి ఫోర్త్ క్లాస్ అమ్మాయి మీద అత్యాచారం చేస్తున్నాడు, ముసలాడు పసిపాపను అత్యాచారం చేస్తున్నాడు. దీనికి కారణమైన సినిమాల్లోని లేకపోతే ప్రధానంగా సెల్లల్లో వస్తున్న ఈ పోర్న్ ఏదైతే ఉందో, ఈ అశ్లీలత ఏదైతే ఉందో దీనిని కొన్ని దేశాలు అరికట్టాయి. మరి మన దేశం చాలా గొప్పదని, మహిళలకు గౌరవిస్తామని, మహిళల్ని పూజిస్తామని చెప్తున్నా ఈ పాలకులు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మహిళలు హింసకి, హత్యకి, అత్యాచారాలకి గురవుతుంటే నిమ్మకి నీరెత్తినట్టు ఉంటారు. దీనికి వాళ్ళు జవాబుదారీతనం వహించాలి, కలకత్తా ప్రభుత్వం వహించాలి, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వహించాలి, Calcutta medical government college principal వహించాలి దీనికి బాధ్యత.
అలాగే అమ్మాయి మీద డైరెక్ట్ గా దౌర్జన్యం చేసి నరకం చూపించి చంపించిన ఆ దోషిని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తాం.
కలకత్తా వైద్య విద్యార్థినిపై జరిగినటువంటి సామూహిక అత్యాచారం, హత్య చేసినటువంటి ఘటన ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరినీ కూడా కలిచివేసినటువంటి ఘటన, చాలా దుర్మార్గమైనటువంటి దారుణమైనటువంటి ఘటన. ఈ ఘటన సభ్య సమాజం తలవంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అంతేకాదు, ఇవాళ ఈ ఘటనను అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. వైద్య విద్యార్థినిపై జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించినటువంటి దోషులందరినీ శిక్షించకుండా, వాళ్ళపై చర్యలు తీసుకోకుండా, అరెస్టు చేయకుండా అక్కడ ఉన్నటువంటి పాలకులు తాత్సారం వహిస్తున్నారు. ఒక్క అక్కడ ఉన్నటువంటి సంజీవ్ అనేటువంటి వ్యక్తి పైనే నేరం మోపి అరెస్టు చేసినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. కానీ పోస్ట్ మార్టం రిపోర్టులో ఇది సామూహిక అత్యాచారం అని తేలింది. ఘటనకు బాధ్యులు ఎవరు ఏంటి అనేటువంటి విషయం కూడా ఆ తేలినటువంటి స్థితి ఉంది. ఆ కాలేజీ ప్రిన్సిపాలే కాకుండా ఇంకా కొంతమంది కలిసి ఆవిడ పైన, ఆ విద్యార్థిని పైన అత్యాచారం మనకి పాల్పడ్డటువంటి విషయం ఇవాళ దేశంలో అడుగడుగున తరతమ స్థాయిల్లో వయసుతో నిమిత్తం లేకుండా జరుగుతున్నటువంటి ఆ ఘటనలు మనం చూస్తామున్నాం. ఇవాళ మన నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అంటున్నారు, బేటీ బచావో పడావో అంటున్నారు, మహిళలకు భద్రత అంటున్నారు, నారీ శక్తి అంటున్నారు. కానీ ఇవాళ మహిళలకు ఏమాత్రం రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. నిర్భయ ఘటన తర్వాత చట్టాన్ని సవరించామని చెప్తున్నారు. ఆ చట్టాన్ని కూడా సమగ్రంగా అమలు చేయనటువంటి పరిస్థితి, దోషులను కఠినంగా శిక్షించకపోవడం అనేటువంటి మనం చూస్తున్నాము. అందుకనే తక్షణమే ఆ కలకత్తా విద్యార్థినిపై ఆ ఘటనకు బాధ్యులైనటువంటి దోషుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సిబిఐ చేత విచారణ జరిపించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో ఇవాళ ఈ మహిళల పైన అరాచకాలకు, అత్యాచారాలకు, హత్యలకు మరి పురికొల్పుతున్నటువంటి మత్తు పదార్థాలను నిషేధించాలని చెప్పి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తాం.
అత్యాచారం జరుగుతున్న రోజుల నుంచి ఈనాడు ఇంట్లో ఉన్నా గానీ అత్యాచారం అత్యాచారం చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకప్పుడు పేరెంట్స్ ఉన్నా గానీ ఇంకేదైనా రీతిలో ఉంటే అత్యాచారం ఒక ఘటన జరిగేది. కానీ ఇప్పుడు అందరూ ఉన్నా గానీ నడి రోడ్డు మీద ఉన్నా గానీ ఈడ్చుకుపోయి అత్యాచారం చేస్తున్న పరిస్థితి ఉంది. బట్టలు లేని మూలంగానే చున్నీ సరిగా వేసుకోకపోతేనే అత్యాచారాలు జరుగుతున్నాయి, ఆడవాళ్ళ మూలంగానే అత్యాచారాలు జరుగుతున్నాయని బయట పెద్ద ఎత్తున బీజేపీ లాంటి ఇతర పార్టీలు అత్యా ఈ ఘటనల మీద ప్రచారం చేస్తున్నాయి. కానీ ఎటువంటి బట్టలు నిండుగా వేసుకున్నా గానీ అట్లనే కలకత్తాలో డాక్టర్ అయినటువంటి మౌమిత ఏ బట్టలు సరిగా లేకపోవడంతో అత్యాచారానికి గురైంది. డ్రగ్స్ మాఫియా అనేకమైన జరుగుతున్నా కానీ వీటి మీద నియంత్రణ ఏమీ చేయకోకుండా అత్యాచారాలు దాని మీద ఘటన జరిగినప్పుడు మాత్రమే స్పందిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి చిన్న పిల్లలని సైతం అత్యాచారాలకు గురైతున్న పరిస్థితి ఈనాడు దేశంలో కొనసాగుతుంది. అనేక ప్రపంచంలో అనేక యాత్రలు చేసినటువంటి ఒక మహిళ యాభై ఆరు దేశాలు తిరిగి వచ్చి స్వేచ్ఛగా తిరిగి వచ్చినటువంటి యాత్రికురాలు భారతదేశానికి వచ్చి గ్యాంగ్ రేపు గురైందంటే ఈ భారతదేశం ఎంత అత్యాచారాలకు గురవుతున్న పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే అత్యాచారాలను నిర్మూలించాలి. డ్రగ్స్ మా అట్లానే గంజాయి లాంటి ఏవైతే ఉన్నాయో మత్తు పానీయాలు వాటిని నిషేధించాలి. దానికి కారణమవుతున్న సాహిత్యాన్ని యూట్యూబ్లలో ఎవరు పడితే వాళ్ళు చూసే అశ్లీల సాహిత్యాన్ని నిషేధించాలి. You by ఏ పెద్దలకు మాత్రమే సినిమా అని ఏదైతే వేస్తున్నారో అది పెద్దలకు మాత్రమే అనేది కాకుండా ఈనాడు టీవీలోకి వస్తుంది. టీవీలలో, ఫోన్లలో, చేతులలో పెట్టుకొని ఈనాడు యువత చూస్తున్న పరిస్థితి కాబట్టి వాటిని కంట్రోల్ చేసే పరిస్థితి కూడా లేకపోవడంతో ఈనాడు ప్రతి యువకుడు ప్రతి ఇంట్లో కూడా ఒక ఉన్మాదిగా తయారవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి పోవాలంటే కూడా భయపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని నియంత్రించాలని పీఓఎల్ గా పీఓఎల్ గా ఆందోళన చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి కూడా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం.